ఏసి సుబ్బారెడ్డి ఫ్రెండ్స్ వాకర్ ఆధ్వర్యంలో 600 మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మేఘన ఆటోమొబైల్స్ అధినేత గడ్డం వెంకటరత్నం విచ్చేశారు. దాతలుగా వ్యవహరించిన వారు శ్రీనివాసులు నాయుడు, చెన్నకృష్ణ, ఆనందరావు, నారాయణరావు విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో walker international coordinator Nalubolu Balaramaiah Naidu, friends walkers association అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి షేక్ నసీర్ అహ్మద్, కోశాధికారి సుబ్బరాయుడు, వాకర్స్ సభ్యులు, మిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చూడండి, ఈ మజ్జిగ చలివేంద్ర కార్యక్రమం, తర్వాత మంచినీళ్ళ చలివేంద్ర కార్యక్రమం 12వ రోజు నిర్విఘ్నంగా జరుపుతున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ ఈ ఫ్రెండ్స్ వాకర్స్ కానీ మిగతా బయట వాళ్ళు కానీ ఈ డోనర్స్కి ఇచ్చారు. వాళ్ళందరికీ వాళ్ళ ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాం.
అసోసియేషన్ సెక్రటరీగా నేను షేక్ నసీర్ అహ్మద్ నా పేరు. మరి ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు దీన్ని వేసవి కాలంలో క్రీడాకారులకు, వాకింగ్ చేసేటటువంటి పాదచారులందరికీ కూడా ఈ మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నాం. గత 5 సంవత్సరాల నుండి దీన్ని ఏర్పాటు చేస్తున్నాం. మరి ఈ మజ్జిగ చలివేంద్రాన్ని ఇది 12వ రోజు దాదాపు ఇప్పటి వరకు 60,000 రూపాయలు ఖర్చు పెట్టాం. దీనిలో దాదాపు 7,000 ప్యాకెట్లని ఇప్పటిదాకా పంచడం జరిగింది. మరి అదేవిధంగా ఈ నెల 15వ తేదీ వరకు దీన్ని కొనసాగిస్తున్నాం. దీంట్లో దాతలు చాలా చక్కగా సహకరిస్తున్నారు. మరి ఈ రోజు దాతలైనటువంటి ఎస్ శ్రీనివాసులు నాయుడు గారు, టి చెన్నకృష్ణ గారు, టి ఆనందరావు గారు, టి నారాయణరావు గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు దాతలుగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి దాతృత్వం అనేది ఒకరు నేర్పితే నేర్చుకునేది కాదు, స్వతహాగా వాళ్ళకి కలగాలి. ఆ విధంగా మా యొక్క సభ్యులు, అసోసియేషన్ సభ్యులు వాళ్ళు స్వతహాగా స్వచ్ఛందంగా సహకరిస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ కార్యదర్శిగా ఉన్నందుకు నేను గర్వపడుతున్నాను. మా అసోసియేషన్ సభ్యులందరూ కూడా ఇదే విధంగా సహకరించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
స్టేడియంలో ఉన్న ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మంచినీటి చలివేంద్ర 22వ తారీఖు నుంచి మంచినీరు మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించాం. రోజు ఘనంగా దాతలు ముందుకొచ్చి ప్రతిరోజు 600 ప్యాకెట్ల మజ్జిగని ఇస్తున్నాము. ఇక్కడికి వచ్చే వాకర్స్కి కానీ, పిల్లలకు కానీ, క్రీడాకారులకు కానీ అందరికీ కూడా అందజేస్తున్నాము. ఇది ఒక మంచి కార్యక్రమం. మా సభ్యులంతా కూడా బాగా సహకరిస్తున్నారు. ఈ సంవత్సరం టీం కూడా రామ్మోహన్, నజీర్ అహ్మద్, సుబ్బరాయుడు గారు అందరూ కూడా చెప్పినట్టుగా సక్రమంగా చేస్తున్నారు. ఈ వేసవి శిక్షణ క్రీడాకారులు కూడా ఉన్నారు కాబట్టి వారికి కూడా దాహ తీర్చేదానికి మంచి పోషకాలు ఉన్నటువంటి మజ్జిగను ఇచ్చేదానికి మేము ఫ్రెండ్స్ వాకర్ గత 5 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలని చేస్తున్నాము. ఇంకా కూడా ఈ నెల 15వ తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తూ, నా పేరు Nalabolu Balaramaiah Naidu, Walker International coordinator, Friends Walker గౌరవ సలహాదారుడు. ధన్యవాదాలు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.